చాలా మంది కొంతసేపు పనిచేసినా సరే అలసిపోతూ ఉంటారు. కొద్ది అడుగులు వేయగానే చెమటలు కక్కుతూ ఉంటారు. అయితే ఇలాంటి సమస్యకు ఉలవలతో చెక్ పెట్టొచ్చని నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, ఉలవల వల్ల ఎన్నో ఉపయోగాలు కూడా ఉన్నాయి. కాకపోతే ఉలవలను అందరూ తినొచ్చా అనే అనుమానం చాలా మందిలో ఉంటుంది. ఉలవల వల్ల ఓవర్ వెయిట్ కూడా తగ్గుతుందా? ఇలా కొన్ని రకాల ఆరోగ్య ఉపయోగాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉలవలు రుచిలోనే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఉలవలు తెల్లవి, నల్లవి అని రెండు రకాలుగా లభిస్తాయి. అయితే మహిళలు వీటిని తీసుకోవడం వల్ల పీరియడ్స్ సరిగ్గా రాకపోవడం, క్రమం తప్పడం లాంటి ఋతుక్రమ సమస్యలు రాకుండా ఉంటాయి. ఉలవలను ఎక్కువగా తీసుకోవడం వల్ల చెమటలు పట్టడం లాంటి సమస్య తగ్గుతుంది. ఉలవలు వాడటం వల్ల చెమటలు పట్టడం ఆగిపోతాయి. అలాగే పిల్లలకు ఉలవలు తినిపిస్తే ప్రోటీన్లు సమృద్ధిగా అందుతాయి. అంతేకాకుండా ఈ ఉలవలు బరువు తగ్గడంలో సహాయపడతాయి. ఉలవల్లో ఫైబర్ రక్తంలో గుండె ఆరోగ్యానికి మంచిది. చక్కెర స్థాయిని తగ్గిస్తుంది. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో వీటిల్లోని యాంటీ ఆక్సిడెంట్లు చర్మ సమస్యల నివారణలో తోడ్పడతాయి. అతిమూత్ర వ్యాధికి చక్కటి ఔషధం. మగవారిలో స్పర్మ్ కౌంట్ మెరుగుపరచడంలో, కాలేయ పనితీరును రక్షిస్తుంది. ఎముకలను బలోపేతం చేస్తుంది. రక్తహీనతను నివారించడానికి సహాయపడుతుంది. అంతేకాదు, మూత్రపిండాల్లోని రాళ్లను విచ్ఛిన్నం చేయడంలో ముఖ్య పాత్ర వహిస్తుంది. ఇక కొన్ని ప్రాంతాల్లో అయితే ఉలవల పాలను పిల్లలకు పోషకాహారంగా ఇస్తారు. అయితే ఉలవలను నేరుగా తినేదానికంటే ఉడికించినవి తీసుకుంటే మంచిది. అలా అని ఎక్కువ మోతాదులో తీసుకున్నప్పుడు శరీరానికి వేడి చేస్తుంది కనుక గ్లాసు మజ్జిగ కూడా తీసుకుంటే చలవ. ప్రతి 100 గ్రాము గుగ్గిల్లో 300 క్యాలరీలు, 22 గ్రాముల ప్రోటీన్, 57 గ్రాముల్లో కార్బోహైడ్రేట్స్ లభిస్తాయి.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంపదీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.